శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. పూల విషయంలో మనం చేసే తప్పులు మన పూజ ఫలితాన్ని మొత్తం పోగొట్టేస్తాయన్న సంగతి మీకు తెలుసా? పొరపాటున పూల విషయంలో కనుక మీరు జాగ్రత్తగా ఉండకపోతే, కొన్ని నియమాల్ని పాటించకపోతే మీరు పూజ చేసుకున్నటువంటి ఫలితమంతా కూడా, ఆ పుణ్యమంతా కూడా, aishwaryam అంతా కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. వినడానికి ఇది విచిత్రంగా అనిపిస్తుందా? chirravuri గారు ఎప్పుడూ కూడా ముక్కుసూటిగా చెప్తారన్న సంగతి మీకు తెలుసుగా. మనం పొరపాట్లు చేసేటటువంటి విషయాలు మూడు రకాలుగా ఉంటాయి. అది ప్రత్యేకించి పూల విషయంలో. ఒకటి, తెల్లవారుజామునే బయలుదేరి ఊరంతా నిద్రలో ఉండగా పొరుగు వాళ్ళ మొక్కలన్నిటి నుండి పూలల్ని దొంగిలించుకు వచ్చి పూజ చేయడం. ఇది మొట్టమొదటి తప్పు. ఎప్పుడైనా సరే పొరుగు వాళ్ళ యొక్క మొక్క నుండి పూలని మనం వాళ్ళకి తెలియకుండా, చెప్పకుండా, అడగకుండా దొంగిలించామంటే మనం పూజ చేసినటువంటి ఫలితం, ప్రత్యేకించి ఆ పూలతో పూజ చేసినటువంటి ఫలితం అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆ aishwaryam అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు పూజ చెయ్యకుండానే మీరు చేసినటువంటి పూజ వల్ల ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సి. ఇక రెండవది, మనం పూలు కోసేటప్పుడు పూలు కోసేసుకుంటాం, పూజకి వాడేస్తాం, సంతోషపడిపోతాం. కానీ మీరు మొక్క నుండి పూలు కోయడానికి ముందు ఒక చెంబుడు నీళ్లు ఆ మొక్కకి పోసిన తరువాతే పూలు కోసుకోవాలన్న సంగతి మీరు గమనించవలసి ఉంటుంది. అలా మొక్కకి నీళ్లు పోయకుండా, దానికి నమస్కరించకుండా పూలు కోసేసి పూజ చేస్తే సంపూర్ణమైనటువంటి ఫలితం మనకి రాదు. అందుకని ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ఇక మనం పూల విషయంలో చేసేటటువంటి మూడో తప్పు, మనకి పెరట్లోనో పొరిగింటి వాళ్ళ యొక్క వీధి బయటో మొక్కలు ఉంటే పూలు కోసుకొస్తాం. అదే మనం పూలు కొనుక్కునేటటువంటి సమయంలో ఓ 10 రూపాయల పూలో, ఓ చటాకు పూలో ఏదో అంటాం, ఓ పావు కేజీ పూలో పట్టుకొస్తాం. పట్టుకొచ్చి దేవతలకి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం. కానీ మీరు చేస్తూ ఉన్నటువంటి పూజకు వినియోగిస్తున్నటువంటి పుష్పాల విషయంలో జాగ్రత్త వహించకపోతే ఎలా అంటారా? ఆ పుష్పంలో పురుగు ఉంటే మీరు చూసుకోకుండా పురుగుతో సహా పుష్పాన్ని దేవతలకు అలంకరించిన పుష్పాలు, ఆ పువ్వులు కుంటి పూలు, గుడ్డి పూలు అంటారు. కుంటి పూలు, గుడ్డి పూలు అంటే పూర్తిగా ఉండదు, ఒకవైపు సొట్టపడిపోయినట్టుగా ఉంటుంది, ముడుచుకుపోయినట్టు ఉంటుంది, మీ ఒకవైపు తెలుసుకుని ఉంటుంది. అలాంటి పుష్పాలు వినియోగించిన, బాగా నిలవ ఉన్నటువంటి పుష్పాలని వినియోగించిన, గమనించండి, కొన్ని కొన్ని పూలు నిలవ ఉండిపోయి వాసన వచ్చేస్తాయి, ఒక రకమైన వాసన. అదేవిధంగా పూలకి అడుగున ముచ్చికి దగ్గర జిగురు అంటుకుంటూ ఉంటుంది. అలాంటి పుష్పాలని పూజకి వినియోగించిన మీకు సంపూర్ణమైనటువంటి పూజా ఫలితం రాదు. ఏంటో గురువుగారు, మేము రోజు పూజ చేసేస్తాం, ఆ aishwaryam రావట్లేదు ఏంటంటే, దరిద్రం అనుభవిస్తున్నామండి అంటే దానికి ఈ మూడు ముఖ్యమైనటువంటి కారణాలు, ప్రత్యేకించి పూల విషయంలో.
ఈ విషయంలో కనుక మీరు జాగ్రత్త వహించారంటే ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. లేదా మీరు పూజ చేసుకోవడం ఆ పుణ్యం వేరే వాళ్ళకి పంచిపెట్టడం కింద ఉంటుంది. అందుకని పూల విషయంలో జాగ్రత్త వహించండి. పూజా విషయంలో మిగిలినటువంటి విషయాల్లో ఏ ఏ తప్పులు చేస్తామనేటటువంటిది నేను తరువాయి వీడియోలో తప్పనిసరిగా చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకుని ఆచరించండి. అదేవిధంగా మన chirravuri foundation YouTube channel, Chirravuri Jayam, Sri Chirravuri, Chirravuri group, Chirravuri TV ఈ 5 ఛానల్స్ని కలిపి మనం గూగుల్ ప్లే స్టోర్లో చక్కగా ఒక యాప్ తయారు చేయడం జరిగింది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా, అందులోకి వెళ్ళి chirravuri అని కొట్టండి. chirravuri foundation ఒక యాప్ వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. మాకు 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. ఆ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మీరు అస్తమాటు యూట్యూబ్లోకి వెళ్ళి chirravuri అని కొట్టక్కర్లేదు, ఆ యాప్ మీకు కనపడుతూనే ఉంటుంది ప్లే స్టోర్లో మీ సెల్ ఫోన్లో. దాన్ని ఎలా టచ్ చేస్తే 5 ఛానల్స్ మీకు కనపడతాయి. 5ంటిని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకున్నారంటే ఇక మేము ఏ వీడియో పెట్టా వెను వెంటనే మీకు వచ్చేస్తుంటాయి. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని పోగొట్టుకోకండి. అస్తమాటు యూట్యూబ్ ఓపెన్ చేయాల్సిన పని లేకుండా ఒక యాప్ అలా నొక్కితే చాలు, మేము కనపడుతూనే ఉంటాం, మీకు మా వీడియోలని మీకు వచ్చేస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం దృష్టి పెట్టండి. chirravuri గారికి 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. మనం డివోషనల్లోనే, ఆధ్యాత్మికంలోనే, ప్రత్యేకించి తెలుగు ఆధ్యాత్మిక రంగంలో chirravuri foundation యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు నెంబర్ 1 రేటింగ్లో ఉంది, నెంబర్ 1 స్థానంలో ఉంది. పెద్ద పెద్ద ఆధ్యాత్మిక ఛానళ్ళు కూడా మన వెనకాలే ఉన్నాయి, మనమే అందరికంటే ముందున్నాం. కాబట్టి ఆ యొక్క 1వ స్థానాన్ని మనం అందరం కూడా నిలబెట్టుకోవాలి. ఇది chirravuri విజయం కాదు, మీ విజయమే. కాబట్టి మీ విజయాన్ని మీరే కొనసాగించాలి. jayam.